వన్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు జనవరి ట్వంటీ నా బర్త్డే అండి. సో కొంచెం ఎర్లీగా లేసాను, ఫైవ్ థర్టీ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ తలస్నానం చేసేసి, ఇంకోండి స్టవ్ పైన నీళ్ళైతే పెట్టుకున్నాను తలస్నానానికి. తలస్నానం చేసేసి తర్వాత సేమియా అవి కాసుకుని పిల్లల్ని రెడీ చేయాలి. అండ్ పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి స్కూల్కి పంపాలి కదా, అవుతాయి అవ్వవా అనేసి. సో నేను ఇంకా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయితే ముందే లేసాను అనమాట. సో పనులన్నీ టకటకా చేసుకోవాలి. వ్లాగ్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఎందుకంటే స్టవ్ పైన అయితే నీళ్ళు పెట్టుకున్నాను. ఈ లోపల నేను బ్రష్ అవి చేసేసుకుని స్నానం అవి చేసేసి మళ్ళీ వచ్చి మీతో అయితే మాట్లాడతాను.
తలస్నానం చేసి రెడీ అయిపోయానండి. ఈ డ్రెస్ వేసుకున్నాను, ఇది న్యూ డ్రెస్నే, ఇదైతే వేసుకున్నాను. ఇప్పుడు ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయాలి. నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్నానండి, కానీ నాకు అగారో నుంచి వాళ్ళు పంపించారు. Agaro multi cooker kettle with steamer అనమాట. ఇది ఒక్కటి ఉంటే మనము చాలా పనులు కంప్లీట్ చేసేసుకోవచ్చు. అంటే మనము ఇందులో ఫుడ్ కుక్ చేసుకోవచ్చు, వేడి నీళ్ళు కాసుకోవచ్చు, పాలు మరిగించుకోవచ్చు, Tea పెట్టుకోవచ్చు, ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చు, ఇంకా చిన్న చిన్న డిషెస్ లాంటివి కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మేము ఎప్పటి నుంచో దీన్ని తీసుకోవాలనుకుంటాకి రీజన్ ఏంటంటే, మేము ఏమైనా జర్నీస్ అవి చేస్తున్నప్పుడు అక్కడ సడన్గా పిల్లలకి వేడి నీళ్ళు కావాలన్నా దొరకట్లేదు, పాలు వేడి చేసుకుందామన్నా చిన్న గ్లాసు మనకి ట్వంటీ రూపీస్ అలా ఇచ్చుకుంటున్నారండి. సో ఇవి ఒక కెటిల్ ఉంటే బాగుండు అనుకుంటున్నాము. లక్కీగా మనకి ఈ కెటిల్ అయితే అగారో నుంచి వాళ్ళు పంపించారండి. ఈ రోజు నా బర్త్డే కాబట్టి నేను ఇందులో చాలా రకాల స్పెషల్స్ అయితే చేయాలి అనుకుంటున్నాను. సో ఏమేం చేస్తాను అనేది మీతో షేర్ చేస్తానండి. అండ్ ఇది బాగుందా లేదా అన్నది కూడా మీకు ఫైనల్గా చెప్తాను.
అగారో మల్టీ కుక్ కెటిల్ విత్ స్టీమర్ని ఓపెన్ చేద్దామండి, ఏమేమి ఉన్నాయోని. ఇదిగోండి, ప్రొడక్ట్ ఓపెన్ చేయగానే నాకైతే ఇన్ని కనిపించాయి. ఫస్ట్ అయితే నాకు గ్లాస్ లిడ్ కనిపించింది, తర్వాత ఏమో దాని లోపల ఒక చిన్న ప్లాస్టిక్ బౌల్ వచ్చింది. నెక్స్ట్ ఇదేమో Steaming చేసుకునే ప్లేట్, ఇంకా Egg ట్రే ఒకటి వచ్చిందండి. నెక్స్ట్ ఇంకొక స్టాండ్ కూడా వచ్చింది. ఇది మనకి వన్ పాయింట్ టూ లీటర్స్ అండి. ఇదైతే మాత్రము డబుల్ లేయర్డ్, చాలా స్ట్రాంగ్గా ఉంది. స్టీల్ కూడా మంచి స్టెయిన్లెస్ స్టీల్ అనమాట.
మనకి ఇక్కడ పవర్ ఆన్ ఆఫ్ బటన్ కూడా ఉందండి. ఈ kettle one point two litres, ఇందులో మినిమమ్ మ్యాక్సిమం లెవెల్స్ కూడా ఉన్నాయండి. ఆ వరకు మాత్రం మనం కుక్ చేసుకోగలుగుతాము. సో ఇప్పుడు యూజ్ చేద్దామండి. ఫస్ట్ అయితే మేము టీతో స్టార్ట్ చేస్తున్నాము. మార్నింగ్ లేవంగానే మా హస్బెండ్కి Tea తాగడం ఇష్టం కదా, సో Tea ఇందులో ఎలా వస్తుంది అన్నది చూస్తున్నాము. Tea అయితే మాత్రము సేమ్ ఇంట్లో నేను గ్యాస్ పైన ఏ విధంగా చేస్తానో అదే విధంగా టీని అయితే చేసేసానండి. మా హస్బెండ్ తాగారు, సేమ్ అలాగే ఉంది, చాలా బాగుంది అని కూడా అన్నారన్నమాట. నెక్స్ట్ అయితే నేను సేమియా చేస్తున్నానండి. ఈరోజు నా పుట్టినరోజు కాబట్టి కొంచెం స్పెషల్గా చేసుకుందాము అనేసి సేమియా అయితే చేస్తున్నాను. నేను ముందుగానే డ్రై ఫ్రూట్స్ని అయితే వేపించేసుకున్నానండి. అంటే జీడిపప్పు, బాదం గుళ్ళు ముందుగానే వేపించాను. సగ్గుబియ్యం కూడా నానబెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. ఇంకా అదే నూనె మూకుట్లోకి, నూనె కాదు నెయ్యి మూకుట్లోకి సేమియా కూడా వేపించేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ Agaro multi cook kettle with స్టీమర్లో నేనైతే ఆ కెటిల్ ఉంది కదండి, దాన్ని నీట్గా క్లీన్ చేసుకుని దాంట్లోకి ఫస్ట్ అయితే పాలు వేసుకున్నాను. నేను చాలా టైం పడుతుందేమో అనుకున్నానండి. ఒక టెన్ మినిట్స్ లోపలనే నాకు మొత్తం పొంగిపోయిందనమాట. అప్పుడు మళ్ళీ ఆన్ చేసుకున్నాను నేను. ఇంక ఇలాగ మరుగుతూ ఉన్న టైంలోనే ముందుగానే వేపించి పెట్టుకున్న సేమియా ఉంది కదండి, దాన్ని తీసుకొచ్చి ఇందులో అయితే వేసేసి చక్కగా మిక్స్ చేసేసాను. మనం కావాలి అనుకుంటే సేమియాని ఇందులో కూడా వేపించేసుకోవచ్చండి. నేనైతే ముందుగానే టైం సరిపోదని ఇంట్లోనే వేపించుకుని ఉంచుకున్నాను అనమాట. ఇది నేను ఎక్కువ టైం పడుతుందేమో, చాలా టైం పట్టేస్తుందేమో అనుకున్నాను, కానీ పనులన్నీ టకా టకా ఎంత ఫాస్ట్గా అయిపోయాయనండి. సేమియా చక్కగా ఉడికిపోయిన తర్వాత దాంట్లోకి నేను ఒక గ్లాస్ పంచదార తీసుకున్నాను. ముందుగానే నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఆ సగ్గుబియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకుని చక్కగా మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత అయితే దాంట్లోకి ఇలాచీ కూడా వేసానండి. ఆ క్లిప్ ఇక్కడ మిక్స్ అయిపోయింది. ఇలాచీ వేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా నేను కావలసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాను. నా దగ్గర కిస్మిస్ లేదు, అందుకని ఎండు ద్రాక్ష గింజలు తీసేసి అవి వేసేసాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ కొన్ని వేసుకున్నాను. ఇప్పుడు మనము స్విచ్ ఆఫ్ చేయడానికి ముందు ఫస్ట్ అయితే ఇక్కడ ఆఫ్ బటన్ని నొక్కి ఆ తర్వాత ఫ్లగ్ దగ్గర స్విచ్ని ఆఫ్ చేయాలండి. ఇంకోండి, ఇంకా నేను వేరే డిష్ చేయాలి అంటే ఇందులో ఉన్న కెటిల్లో ఉన్న సేమియాని వేరొక గిన్నెలోకి మార్చుకోవాలి కదా, సో గిన్నెలోకి మార్చుకున్నాను. మనం అన్ని గిన్నెలతో ఒకేసారి తోముదాంలే అన్నట్టు పక్కన పాడేయకుండా ఇలాంటి ఎలక్ట్రానిక్ వస్తువుని ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీని లైఫ్ ఎక్కువ కాలం ఉంటుంది కదా. సో ఫస్ట్ దీన్ని అయితే నీట్గా క్లీన్ చేసేసుకుని అదే కెటిల్లోకి నేను మినిమం లెవెల్ వరకు వాటర్ని అయితే వేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి టూ ఎగ్స్ అయితే పెట్టి బాయిల్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను వంట షాను మను కోసం మాత్రమే చేస్తున్నాము. మేము ఇంట్లోనే ఉంటాం కదా, వేడివేడిగా వండుకుని తిందాము అనుకుంటున్నాము. ఇక షాను మను కోసం అయితే ఎగ్స్ని బాయిల్ చేస్తున్నానండి. ఇదిగోండి, వాటర్ మినిమం లెవెల్ వరకు వేసి టూ ఎగ్స్ అయితే పెట్టాను. కాసేపు మూత పెట్టానండి. కరెక్ట్గా టైం చూసుకోండి, టెన్ మినిట్స్లో మనకి ఎగ్స్ అయితే బాయిల్ అయిపోతున్నాయి. నేను ఫస్ట్ టైం కదా అని ఎక్కువ ఎగ్స్ పెట్టలేదు, నాకు భయం వేసింది ఎలా వస్తాయో ఏంటో అనేసి. బట్ నిజంగా సూపర్ అండి కెటిలు, ఇంత త్వరగా పనులు అయిపోతాయా అని అనిపించింది నాకు. ఎగ్ కూడా ఎక్కడ చిరిగిపోకుండా అంటే చిల్లులు పడకుండా మంచిగా వచ్చింది. నెక్స్ట్ స్టీమర్ బాక్స్ వచ్చింది కదా, ఇందులో వెజిటేబుల్స్ని స్టీమర్ చేద్దామనేసి నేను కొన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఉంచానండి. ఇక మెయిన్ ప్లగ్ని ఆన్ చేసిన తర్వాత మనము వన్ టూ లెవెల్స్ని సెట్ చేసుకుని మూత పెట్టుకోవాలి. నిజంగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపల నాకు ఫైవ్ టు టెన్ మినిట్స్లో కూరగాయలన్నీ ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇదే కెటిల్లోకి నేనైతే పిల్లల కోసం Egg పులావ్ అయితే చేస్తున్నానండి. సో సేమ్ ప్రాసెస్ మీకు చాలాసార్లు చూపించాను కదా. ఫస్ట్ అయితే నూనె వేసుకుని నూనె వేడెక్కాక స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఇందాక నేను స్టీమర్లో చేశాను కదండి, వెజిటేబుల్స్ మగ్గిపెట్టాను కదా, అవి కొన్ని వేసుకున్నాను ఇందులోకి. వాటన్నిటిని చక్కగా మిక్స్ చేసేసి సరిపడా ఉప్పు మసాలా అన్నీ వేసాను. అవి వేగిన తర్వాత నేను నార్మల్గా అయితే ఒకటికి రెండు గ్లాసుల వాటర్ వేస్తాను కదండి, ఇందులో మాత్రము one and half one point five glass అంటే ఒక గ్లాసు నేను పిల్లలిద్దరి కోసము పలావ్ చేస్తున్నాను. ఆ పలావ్లోకి నేను one point five glass water అయితే వేసుకుని ఎగ్స్ కూడా వేసేసి మూత పెట్టేశాను. చక్కగా ఒక టెన్ మినిట్స్ లోపలనే నాకు ఇది మొత్తము రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందోని, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇంకా నేను దీన్ని వేరొక గిన్నెలోకి మార్చేసుకుని పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. అండ్ పిల్లలు మా హస్బెండ్ అందరూ టేస్ట్ చూసారండి, చాలా బాగున్నాయి అనేసి అన్నారనమాట. ఇక నెక్స్ట్ అయితే నేను ఇది మనకి ట్రే ఇచ్చారు కదండి, కేక్ ట్రై చేద్దామనేసి కేక్ ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నానండి కేక్ యూట్యూబ్లో చూసి. బాగా వస్తే అప్పుడు మీకు ప్రాసెస్ చూపిద్దాంలే అనేసి ఇప్పుడైతే నేను ప్రాసెస్ ఏం మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. కొంచెం ఆయిల్ అప్లై చేసేసి, ఆయిల్ కాదు నెయ్యి అప్లై చేసేసి దాంట్లోకి నేను ఈ కేక్ మిక్స్ ఉంది కదా అది వేసేసానండి. పైన ఇలా గార్నిష్ చేసుకున్నాను అంతే. స్విచ్ ఆన్ చేసి మనం ఇది వన్ ఆర్ టూ సెట్ చేసుకోవడమే. కొంచెం సేపట్లో నాకు కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా తిప్పగానే దానికదే ఊడిపోయి కిందకైతే వచ్చేసిందండి. అయితే ఫస్ట్ టైం చేశాను కదా, అంత మీకు బాగా వచ్చినట్టు అనిపించదు, బట్ మా వరకు మాత్రం ఇది తినడానికి టేస్టీగానే ఉంది. సో పనులన్నీ పది నిమిషాలు తక్కువ ఎనిమిదింటికల్లా కంప్లీట్ అయిపోయాయండి. రోజు హడావిడి హడావిడి కింద ఉండేది నాకు గ్యాస్ స్టవ్ పైన, కానీ చాలా ప్రశాంతంగా పనులన్నీ పూర్తయిపోయాయి. సో ఈ కెటిల్ గురించి ఫైనల్గా నా రివ్యూ ఏంటి అన్నది చెప్తాను, జాగ్రత్తగా వినండి. కెటిల్ చాలా బాగా హెల్ప్ అయింది, పనులన్నీ చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది మెయిన్గా బ్యాచిలర్స్కి అలాగే ఇంకా వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. అయితే ఈ కెటిల్ అంతా బాగుంది కానీ ఒక్క పాయింట్లో మాత్రం నాకు ఇది కొంచెము డ్రాబ్యాక్ లాగా అనిపించింది. ఏంటి అంటే ఇందులో మనము వండుతున్నప్పుడు హీట్ ఎక్కువయ్యింది అనుకోండి, దానికదే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. వన్స్ హీట్ నార్మల్ అయిన తర్వాత మళ్ళీ ఆన్ అవుతుంది అనమాట. నేను ఫస్ట్ టైం కదా ఇది నాకు యూజ్ చేయడము, ఇదేంటి పోయిందా ఏంటి పోయిందా ఏంటి అని చాలాసార్లు అనుకున్నాను. మళ్ళీ దానికదే ఆన్ అవుతూ మళ్ళీ కుక్ చేసుకుంటుంది. అది దానికది ప్రొడక్షన్ కోసం అది అలా చేసుకుంటుంది. బట్ మనకేంటంటే పోయిందా అన్న కంగారు ఒకటి వస్తుంది. ఇక రెండు ఫుడ్ ఒక్కోసారి అయిపోయింది అనుకుని మనం తీసేసామనుకోండి, అన్కుక్డ్గా మిగిలిపోద్ది అనమాట. బట్ కెటిల్ అయితే మాత్రము చాలా బెస్ట్ అనే చెప్తాను. పనులన్నీ త్వరగా కంప్లీట్ అయిపోయాయి. ట్రావెలింగ్ కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో మీకు ముందే తెలుసుకుని ఉంటారనేసి నేను చెప్తున్నానండి. కొంచెం హీట్ ఎక్కువైనప్పుడు దానికది ఆఫ్ చేసుకుని మళ్ళీ ఆన్ అవుతుంది, అదొక్కటే తప్పించి ఈ కెటిల్ అయితే మిగతా అన్ని విషయాల్లో చాలా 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 బాగుంది, మీరు కొనుక్కోవచ్చు.
రోజు వంట అంతా కెటిల్ మీద చేయడము, నాకు గ్యాస్ కొంచెం ఖాళీ దొరికిందండి. లేదు అంటే ప్రతిరోజు మార్నింగ్ గ్యాస్ పైన నాకు హడావుడి అయిపోతూ ఉండేదన్నమాట. ఇదిగోండి, ఒక పక్కేమో పిల్లల స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను, మరో పక్క మా వారైతే తాగుతాను Tea పెట్టన్నారండి, అందుకనేసి ఇది Tea పెట్టాను. సో ఒక పక్క పని అయితే కెటిల్ మీద అయిపోతుంది వంట, ఇంకో మిగతా పని అయితే ఇలా జరుగుతుంది అనమాట.
మార్నింగ్ రొటీన్లో నాకు కిచెన్ అయితే ఇలా గందరగోళం కింద ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ దీన్ని నీట్గా సర్దుకుంటా.
ఎనిమిది అవుతుందండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. షాను మనుకైతే మార్నింగే సేమియా చేశాను కదా, సేమియా పెట్టాను, తింటున్నారు. ఇంకా పిల్లలకి వాటర్ బాటిల్స్ అవి ఫిల్ చేసేసి స్కూల్కి పంపించేస్తే అయిపోతుంది. తల్లి శాంతల్లి, మను సేమియా ఎలా ఉంది? నిజంగా బాగుందా? Thank you. Idli కూడా ఉంది, ఇడ్లీ కూడా తినాలి, త్వరగా తినండి. బాయ్ చిట్టి తల్లులు. Thank you చిట్టి తల్లి. I love you Shanu. ఏంటమ్మా? Thank you మన తల్లి. బాయ్ బాయ్ చిన్ను. అమ్మా thank you మన తల్లి. చిన్న తల్లి డ్యాన్స్ బాగా ప్రాక్టీస్ చేయాలి. బాయ్ నాన్న. ఫుడ్ మొత్తం ఖాళీ చేసుకుని రావాలి, తినేసి రావాలి, స్నాక్స్ తినాలి చిన్ను నువ్వు. ఫిఫ్టీన్ అవుతుందండి. హడావిడి లేకుండా పిల్లలిద్దరినీ అయితే నేను స్కూల్కి పంపించేశాను. ఇంకా నేను ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని దేవుడికి ఒకసారి దీపారాధన చేసుకుంటే నాకు పని అయిపోతుంది. దేవుడి కోసం నేను సెపరేట్గా ప్రసాదం తీసుకుని పక్కన పెట్టుకున్నాను, సేమియా పాయసాన్ని. ఇక పిల్లలకి లేట్ అవుతుంది కదా, నేను మళ్ళీ ఇల్లు శుభ్రం చేసుకుని దేవుడి దండం పెట్టుకుంటా కూర్చుంటే ఆ పిల్లల్ని టైంకి పంపలేను అనేసి నేను ఫస్ట్ దేవుడికి తీసేసిన తర్వాత తర్వాత పిల్లలకి పెట్టానండి. ఇంకా నేను త్వర త్వరగా ఇల్లు శుభ్రం చేసేసుకుని దేవుడికి దీపారాధన చేసుకుని కొంచెం ఏమన్నా తిని అప్పుడు మేము టెంపుల్కి వెళ్దాం అనేసి అనుకుంటున్నాము.
మా హస్బెండ్ అయితే షాను మనుని స్కూల్లో దింపడానికి వెళ్ళారు. నేనైతే ఈ లోపల మేము లెగిసాము కదండి, పిల్లలు లెగిసారు కదా, ఇంక ఈ దుప్పట్లు అవి ఉండిపోయినాయి అనేసి వీటిని అయితే త్వర త్వరగా మడతలు అయితే పెట్టుకుంటున్నానండి. దుప్పట్లు మడతలు పెట్టేసి ఇంట్లో ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకుని ఫ్లోర్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఫ్లోరు నిన్నే మేము దాంతో పెట్టాం కదా మాపు, అదే అగారో వాళ్ళు పంపించిన ఫ్లోర్ క్లీనర్ ఉంది కదండి, స్పిన్ మాపు, దాంతో అయితే క్లీన్ చేసాం కదా అనేసి ఇంక ఈరోజు మాప్ అయితే పెట్టట్లేదు.
నీట్గానే ఉంది. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నాకు ఇంట్లోకి ఎలాంటి ఐటమ్స్ అయితే కావాలి అనుకున్నానో అవన్నీ నేను వీడియోలు చేస్తాననేసి అగార్లో అగారోలో తెప్పించుకోవడము నాకు అది హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇంక ఇదిగోండి, ఇల్లంతా సర్దేసుకున్నాక, ఫ్లోర్ క్లీన్ చేసుకున్నాక చేతులవి కడుక్కుని దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నాను. మీరు దేవుడికి దీపారాధన చేస్తున్నప్పుడు సైలెంట్గా చేసుకుంటారా లేదా ఏమన్నా సాంగ్స్ పాడుకుంటూ చేసుకుంటారా అన్నది కామెంట్ చేయండి. నేనైతే దేవుడికి దీపారాధన చేసేటప్పుడు నాకు చాలా శ్లోకాలు తెలిసినవి ఉన్నాయండి. అవి కూడా నేను షానుకి నేర్పించడం కోసం నేను నేర్చుకున్నాను అనమాట. సో ఆ శ్లోకాలన్నీ నేను పాడుకుంటూ దేవుడికైతే దీపారాధన చేసుకుంటాను. నాకు హనుమాన్ చాలీసా అంటే చాలా ఇష్టమండి. దాన్ని నాకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఫోన్లో పెట్టుకుంటాను, గట్టిగా సౌండ్ పెట్టి. ఆ హనుమాన్ చాలీసా ప్లే అవుతున్నంతసేపు నేను కూడా పాడుతూనే ఉంటానండి. నాకు ఏదో ఒక రోజు హనుమాన్ చాలీసా కంప్లీట్గా పాడి మీకు వినిపించాలి అని ఉంది. మీకు ఇంట్రెస్టో కాదో కామెంట్ చేయండి. ఇలా ఒక రోజు దీపారాధన చేసుకుంటున్న వీడియో పెట్టి నేనైతే హనుమాన్ చాలీసా పాడదాం అనుకుంటున్నాను. ఇంకా సరస్వతి నమస్తుభ్యం ఒకటి, దీప్ దీపం జ్యోతి పరబ్రహ్మ, గురు బ్రహ్మ గురు విష్ణు, ఓం భూర్భువ స్వ, గాయత్రి మంత్రం, ఇలాగ చాలా వరకు మొత్తం నేను షానుకి నేర్పిస్తూ నేను నేర్చుకున్నవేనండి. షానుకి one year one and half year ఉండగా చాలా శ్లోకాలు పాడేది షాను. ఇప్పుడు మర్చిపోయిందండి. అప్పుడు నేను ఖాళీగా ఉండేదాన్ని కదా, రిపీటెడ్గా పిల్లకి చదివిస్తూ నేర్పిస్తూనే ఉండేదాన్ని. ఇప్పుడు అంత చెయ్యట్లేదు నేను. ఇప్పుడు నేను పిల్లల్ని చదివించేది అసలు ఒక టెన్ పర్సెంట్ అనుకోండి. ఇది వరకు ఒక రేంజ్లో చదివించుకునేదాన్ని. అస్సలు దానికి చదువు ఫోర్స్ అన్నట్టు ఉండేది కాదు. అంత ప్రశాంతంగా ఆడుతూ పాడుతూ చదివించేదాన్ని. ఇప్పుడు అస్సలు నాకు టైం ఉండట్లేదు. అండ్ ఇది నా టైం, దేవుడు నాకు ఇప్పుడు టైం ఇచ్చాడు. ఈ టైంని నేను సరిగ్గా యూటిలైజ్ చేసుకోవాలి. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టైం ఇస్తాడండి. ఆ ఇచ్చిన దాన్ని ప్రాపర్గా యూజ్ చేసుకుంటే మన లైఫ్లో ఎదుగుతాము. లేదు మనం బద్దకిచ్చామంటే మనం అనుకున్న గోల్స్ని అచీవ్ చేయలేము అన్నది నేను నమ్ముతాను అనమాట.
దీపారాధన చేసుకోవడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంక నేను కొంచెం టిఫిన్ తినేస్తాను. మా వారు కూడా స్నానం చేస్తున్నారు. ఆయన టిఫిన్ తినేస్తే మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాము. వాషింగ్ మిషన్లో కూడా బట్టలు వేసాను, అవి కూడా అయిపోతున్నాయి. అండ్ ఇంకా క్లీన్ చేయాలి, ఆ కెటిల్ అవి క్లీన్ చేయాలి. ఫస్ట్ అయితే మా ఆయన వచ్చే లోపల కెటిల్ అవి క్లీన్ చేసేసుకుంటాను. తర్వాత ఇంకా మాకు లంచ్ వండుకోవాలన్నమాట. పప్పును అండ్ అవి ఏమంటారు మెంతికూర ఉంది, పప్పు మెంతికూర అయితే వండేస్తానండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయొద్దు.
ఈరోజు జనవరి ట్వంటీ నా బర్త్డే అని మీకు అందరికీ తెలుసు కదా. చాలామంది విషెస్ అయితే చెప్తూ కామెంట్స్ పెట్టారండి. Thank you so much అండి. అండ్ ఈరోజు అయితే నా డే చాలా హ్యాపీగా స్టార్ట్ అయ్యింది. ఎలా అంటే మరి చెప్తాను, తప్పుగా అనుకోవద్దు. నేను మార్నింగ్ అసలు నాకు బర్త్డే అన్నది గుర్తుకే లేదండి. మార్నింగ్ ఫైవ్కి అలారం పెట్టుకున్నాను. అలారం మోగుతున్నది, నాకు లేగలేకపోతున్నాను కూడా. ఎందుకంటే నైట్ పడుకునేసరికి టూ అయిపోయింది నాకు ఎడిటింగ్ కంప్లీట్ చేసుకునేసరికి. ఇంకా టూకి పడుకుని ఫైవ్కి లేగడం అంటే చాలా కష్టం కదండి. అయితే మా హస్బెండ్ అలారం కట్టి నా దగ్గరికి వచ్చి నాకు కిస్ చేసి హ్యాపీ బర్త్డే భవానీ అని చెప్పారండి. నిజంగా నాకు చాలా హ్యాపీ అయిపోయింది. ఎందుకంటే మా ఆయన అందరు చెప్పిన చివరి వరకు నాకు విషెస్ చెప్పరు, మర్చిపోతానమాట అంత త్వరగా. నేను ఏం ఎక్స్పెక్ట్ చేస్తానంటే ఇంట్లో కలిసి ఉంటున్నాం కదా, ఫస్ట్ విష్ ఎప్పుడు మా హస్బెండ్ది అవ్వాలి నాకు అని అనిపిస్తుందండి. కానీ మా ఆయనేమో పట్టించుకోడు అనమాట. ముందు అందరు అయిపోయిన తర్వాత లాస్ట్లో మా ఆయన ఎప్పుడు చెప్పానులే అన్నట్టు చెప్తారు. అంటే చెప్తారు అంత ప్రేమగా ఎఫెక్టివ్గా చెప్పినట్టు నాకు అనిపించదండి. కానీ ఈరోజు ఫస్ట్ విష్ మా హస్బెండ్ది అయ్యింది. దట్టు నన్ను నిద్ర లేపుతూ ముద్దు పెట్టుకుని హ్యాపీ బర్త్డే భవానీ అని చెప్పారు చూసారా, అది చాలా హ్యాపీ అనిపించిందండి నాకు. నిజంగా నేను బర్త్డేని టూ వ్లాగ్స్ కింద షూట్ చేశానండి. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా బర్త్డే చాలా హ్యాపీగా సెలబ్రేట్ అయ్యింది. మీకు అవన్నీ నేను ఇంకొక వ్లాగ్లో కూడా చూపిస్తానండి. టిఫిన్ తినడం కంప్లీట్ అయిన తర్వాత నేను మా వారు కలిసి టెంపుల్కి వెళ్ళామండి. ఇక టెంపుల్లో వీడియోస్ తీయడం అది కుదరదు కదా, సో బయటకు వచ్చిన తర్వాత బయట అయితే వీడియో తీసానండి. కాసేపు అయితే అలాగా గుళ్ళో అటు ఇటు తిరిగి బయటకు వచ్చేసాం.
టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసామండి. ఇప్పుడు ఇంకా మేము పనేమీ లేదు, ఇంకా మాకు అన్నం కూర వండుకుంటే సరిపోతుంది. సో టైము లెవెన్ ట్వంటీ అవుతుందండి. బయటికి వెళ్తున్నాము, డీమార్ట్కి వెళ్తామండి. నేను ఎప్పటి నుంచో మొన్నటి నుంచి ఫుడ్ డొనేషన్ ఫుడ్ డొనేషన్ అంటున్నాను. టెంపుల్స్ దగ్గర అవి ఫుడ్ డొనేషన్కి అమౌంట్ రాయిపిస్తూనే ఉన్నాను. కానీ ఏంటంటే నా చేతులతో ఇచ్చింది నాకు హ్యాపీ అనిపిస్తుందండి. అయితే రోజు సాటర్డే నాన్ వెజ్ ఇచ్చారా అది ఇచ్చారని మళ్ళీ కామెంట్స్ వస్తాయి. అండ్ తీసుకున్న వాళ్ళు కూడా తింటారో పాడు చేసేస్తారని అదొకటి. అందుకనేసి నేనేమంటున్నానంటే ఈసారి ఫ్రూట్స్ కానీ లేదా బ్రెడ్ జామ్ లాగా ఇవి ఇద్దామండి. ఎప్పుడు మనము బిర్యానీలు ఇవే ఇవ్వడం ఎందుకు, ఈసారి ఫ్రూట్స్ కానీ బ్రెడ్ జామ్ కానీ ఇలా ఇద్దామండి అనేసి అంటున్నాను. సరే డీమార్ట్కి వెళ్దాము, దారిలో ఫ్రూట్స్ ఏమైనా తీసుకుందాం అంటున్నారు మా ఆయన. సో అందుకనేసి మా ఆయన అయితే కిందే ఉన్నారండి బైక్ దగ్గర. నేనైతే మాత్రం లోపలికి వచ్చాను. ఈ కవర్స్ ఇవి తీసుకుని వెళ్తున్నాను అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా చూడండి.
నేను కవర్ ఒకటే తీసుకెళ్ళాను కదండి బ్యాగ్. సో మాకు టెన్ బ్రెడ్ ప్యాకెట్స్ మాత్రమే పట్టినాయి. అయితే ఫస్ట్ టెన్ కంప్లీట్ చేసేసిన తర్వాత మళ్ళీ వచ్చి ఇంకొక టెన్ తీసుకుందాం అన్నారు మా హస్బెండ్. సో ఇంకోండి టెన్ బ్రెడ్ ప్యాకెట్స్ అయితే తీసుకుని నేను వెయిట్ చేస్తున్నాను. మా హస్బెండ్ బైక్ తీసుకొస్తాకు వెళ్ళారు. సో ఇప్పుడు మేము ఈ బ్రెడ్లతో పాటు ఫ్రూట్స్ ఏమైనా పంచుదాం అనుకుంటున్నాము. అంటే ఒక బ్రెడ్ ప్యాకెట్ ఇచ్చి ఒక రెండు రెండు ఫ్రూట్స్ కూడా ఇద్దాము అనేసి అనుకుంటున్నామండి. ఫుడ్ డొనేషన్ అయితే ఇంకా సండే చేద్దాము అనేసి అంటున్నారు మా హస్బెండ్. అంటే సండే అయితే ఇంకా నాన్ వెజ్ కూడా తింటారు కదా, అందుకు. ఇంకా మేము ఫ్రూట్స్ కోసము చాలా తిరిగామండి. ఆరెంజెస్ ఇద్దాము అన్నది నాకు అనిపించింది. అయితే ఆరెంజెస్ ఇద్దామంటే అవి మంచివి ఎక్కడ కనిపించట్లేదు, పుల్ల పుల్లగా ఉండే టైపే కనిపిస్తున్నాయి. ఇంక ఇవి ఆరెంజెస్ బాగోవు, లాస్ట్ టైం ఇంటికి తీసుకొచ్చాను, నువ్వేం అసలు సరిగ్గా తినలేదు కదా, ఆరెంజెస్ వద్దు, బనానాస్ ఇద్దాంలే ఈసారికి అనేసి మా వారైతే ఇంకా బనానాస్ తీసుకున్నారండి. ఒక బ్రెడ్ ప్యాకెట్ ఇచ్చి రెండు రెండు బనానాస్ అయితే ఇచ్చేసాం మేము. అయితే అసలు దీనికి పెద్దగా ఏమీ ఖర్చు అవ్వలేదులేండి, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అయ్యింది అంతే. సో ఇంకా మేము రోడ్డు మీద వెతుక్కుంటూ వెళ్ళాము. యాక్చువల్లీ మేము వెళ్ళ ఇవ్వడానికి వెళ్ళిన టైము కరెక్ట్ టైం కాదు, అప్పటికి అందరూ భోజనానికి అవి వెళ్ళిపోయినట్టున్నారు. చాలా తిరిగామండి. తిరగ్గా తిరగ్గా ఎక్కడో ఒకళ్ళిద్దరైతే అలా కనిపిస్తున్నారనమాట. ఇంకా అలా తిరిగి తిరిగి ఎవరికైతే బాగా ఆకలి వేస్తుంది, నీట్గా ఉన్నారనుకుంటాం కదా, అవసరంలో ఉన్నారనుకుంటాం కదా, వాళ్ళనైతే వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి వాళ్ళకైతే మేము ఇవి ఇస్తూ వెళ్ళామన్నమాట. ఇలా పంచిపెడుతున్నప్పుడు పాపము కుక్కలు చాలా వచ్చినాయండి. అయితే అవి ఇవి తినవు కదా బనానాస్ అవిని. ఇంకా మేము ఏమనుకున్నామంటే ఈసారి ఫుడ్ డొనేషన్లో మనము కుక్కల కోసం చికెన్ బిర్యానీ పెడదామండి అనేసి అన్నాను అనమాట మా ఆయనతోటి నేను. ఒకసారి చేద్దాంలే అనేసి అన్నారండి. ఇంకా యాక్చువల్లీ నేను మొన్న వింటర్లో దుప్పట్లు పంచిపెట్టాలి అని అనిపించింది నాకు, బట్ అది కుదరలేదనమాట అలా పంచిపెట్టడము. ఈసారి వింటర్లో అయినా అలా దుప్పట్లు పంచిపెట్టాలి. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి ఇలా ఇచ్చుకుంటూ వెళ్తుంటే, చల్లగా ఉండమ్మా, ఎప్పుడు ఆనందంగా ఉండమ్మా అని ఇలా బ్లెస్ చేశారు. చాలా హ్యాపీ అనిపించింది. అయితే మేము తీసుకున్నవి టెన్ ప్యాకెట్సే కదండి. ఆ టెన్ ప్యాకెట్స్ ఇవ్వడానికి ఎంత తిరిగామనుకున్నారు. నాకు నిజంగా బాగా తలనొప్పి వచ్చేసిందండి. ఎండ కా ఎండ కొంచెం గట్టిగానే కాస్తుంది. చాలా తిరగ్గా తిరగ్గా ఎవరో ఒకళ్ళిద్దరు కనిపించారు. ఇక ట్వంటీ ప్యాకెట్స్ తీసుకుంటే ఇంకెంత తిరగాల్సి వచ్చేదని అనిపించింది. రోడ్డు మీద ఎవ్వరు లేరండి, అందరూ వెళ్ళిపోయినట్టున్నారు. అలా వెతుక్కుని వెతుక్కుని టెన్ ప్యాకెట్స్ని అయితే కంప్లీట్ చేస్తాము. ఇక కేక్ కోసమని బేకరీకి వస్తే ఇక్కడ ఒకరు కనిపించారు. ఇక్కడ లాస్ట్ ప్యాకెట్ మిగిలితే వాళ్ళకు కూడా ఇచ్చేసామన్నమాట. ఇంగోండి కేక్ అయితే ఆర్డర్ ఇవ్వడానికి వచ్చాము.
Pineapple, black forest, butterscotch. Black forest ఇవ్వండి. ఎంతండి కేజీ?
Black forest four eight.
Four eighty అండి kilo. Four eighty.
Pineapple butterscotch.
Name రాద్దాం దా. కేజీ అంటే ఎంత సైజ్ వస్తుందండి?
ఇదే సైజు. ఇది కొంచెం ఎక్కువ ఉంది, కొంచెం ఎక్కువ ఉంది, కొంచెం చిన్న వస్తుంది.
ఇదే అదేలే. తిరిగి తిరిగి అయితే ఇంటికి వచ్చామండి. బాగా ఆకలేసేస్తుంది. టైం అయితే వన్ వన్ థర్టీ అయిపోయిందండి, ఒంటి గంటన్నర అయిపోయింది. నేను మార్నింగ్ బయటకు వెళ్ళేటప్పుడు కందిపప్పు నానబెట్టుకుని వెళ్ళాను. ఇంకా నేను ఈరోజు పప్పు మెంతికూర తెచ్చుకొచ్చాను కదండి నేను సంత నుంచి. పప్పు మెంతికూర అయితే వేసేస్తున్నానండి. త్వరగా ఒక కోత అయితే అయిపోతుంది. మరో పక్కేమో రైస్ కూడా కడుగు పెట్టేస్తాను. ఇది ఇది పప్పు అయితే స్టవ్ పైన పెట్టేసానండి. ఇక బియ్యం కూడా కడిగేసి స్టవ్ పైన పెట్టేస్తాను. ఇంకా మేము లంచ్ చేసిన తర్వాత మీతో మాట్లాడతాను.
స్టవ్ పైన పప్పు అలాగే బియ్యం కూడా కడిగి పెట్టాను కదండి, అవి అవడానికి టైం పడుతుంది. ఈ లోపల మార్నింగ్ అయితే వాషింగ్ మిషన్లో నేను బట్టలు అవి వేసానండి. ఇంకా ఎండ వస్తుంది కదా, ఈ బట్టలన్నింటినీ అయితే ఇలాగ నేను బాల్కనీస్లో ఆరవేసేసుకుంటున్నాను అనమాట. బట్టలు ఆరేయడం కంప్లీట్ అయిన తర్వాత నేను మొన్న సంక్రాంతికి వెళ్ళినప్పుడు ఇలా ఒక స్టిక్కర్ కొనుక్కున్నాను కదండి. ఇంకా ముగ్గు వేసే పని లేకుండా, ఒకవేళ ముగ్గు వేయడం కుదరలేనప్పుడు ఆ ఫ్లోర్ జస్ట్ క్లీన్ చేసుకున్నా సరిపోతుంది అన్న ఉద్దేశంతో. మెయిన్గా ఏంటంటే నేను ఊరు వెళ్తున్నాను అనుకోండి, అందరి గుమ్మాల్లో ముగ్గులు ఉంటున్నాయి తప్పించి నా గుమ్మంలో ముగ్గు ఉండట్లేదు. అందుకనేసి నేను ఇంక ఈ స్టిక్కర్ అయితే అతికిచ్చేసుకున్నాను అనుకోండి, నేను ఊరు వెళ్ళినప్పుడు కూడా నాకు ఇంక ఇబ్బంది ఉండదు, నా గుమ్మం ముందు కూడా అందంగా కలర్ఫుల్గా ఉంటుంది కదా అనేసి ఈ స్టిక్కర్ మొన్న సంక్రాంతికి వెళ్ళినప్పుడు తీర్థంలో కొన్నానండి. స్టిక్కర్ సిక్స్టీ రూపీస్ చెప్పారు, నేనైతే థర్టీ రూపీస్కి ఇచ్చుకున్నాను. ఇలాగ స్టిక్కర్ని స్లోగా తీస్తూ క్లాత్తో ఇలాగ నొక్కుకుంటూ మనమైతే వేసుకోవాలి. ఒకేసారి తీసేసి అతికిస్తాం అనుకుంటే బాగా రాదండి మనకి. ఇది బాగా రాకపోతే ఎక్కువ కాలం ఉండదు. బాగా వచ్చిందంటే నాలుగైదు సంవత్సరాలైనా సరే స్టిక్కర్ ఊడకుండా అందంగా మన గుమ్మం ముందు ముగ్గు కనిపిస్తుంది అనమాట. నేను ఇంకా ఆఫ్టర్నూను ఫ్లోర్ మొత్తము ఆ మాప్ ఉంది కదా, స్పిన్ మాప్ అగారో వాళ్ళది, దాంతో క్లీన్ చేసేసుకుని అది డ్రై అయిన తర్వాత ఇది వేసుకుని సైడ్స్ అయితే ఇలాగ డిజైన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా నేను సైడ్లు మాత్రమే డెకరేట్ చేసుకుంటాను, మెయిన్ అయితే ఇంక ఇదే ముగ్గు ఉంటుంది.
టైం అయితే టూ ఫిఫ్టీన్ అయిపోయిందండి. వంట అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. సో ఏమేమి వండానో చూపిస్తాను. పప్పు మెంతికూర అయితే వండేసానండి. మార్నింగ్ వెజిటేబుల్స్ స్టీమ్ చేసి చూపించాను కదా, అవి కొంచెం ఏమో షాను వాళ్ళకి పలావ్లో వేసాను. ఇంకా మిగిలిపోయిన ఇలాగ తాలింపు వేసానండి. ఇంకా పెరుగు, వైట్ రైస్.
ఈరోజు మేము లంచ్ తినడం స్టార్ట్ చేసేసరికి టైం అయితే టూ ఫిఫ్టీన్ అయిపోయిందండి. ఈరోజు నేను చేసిన పప్పు మెంతికూర అలాగే మిగిలిపోయినవన్నీ ఇలా తాలింపు పెట్టేశాను కదా, ఇవి రెండు చాలా టేస్టీగా వచ్చాయండి. మెయిన్గా మా ఆయనకైతే ఈ మిగిలి మిగిలిపోయిన వెజిటేబుల్స్ ఇలా తాలింపేసింది చాలా బాగా నచ్చింది. నేను ఇందాక మీకు కెటిల్ని చూపిస్తున్నప్పుడు కేక్ చేసి చూపించాను కదండి. ఆ కేక్ అయితే నేను ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు అనగా చేశాను అనమాట. ఇది నేను ఫస్ట్ టైం చేశాను. అయితే మార్నింగ్ కింద ఈ కేక్ కట్ చేద్దామని చెప్పాను అనమాట మా పిల్లలతో.
నేను ఒక చిన్న కేక్ తయారు చేశానండి. ఇప్పుడు పగలి కేక్ కట్ చేస్తున్నాను, నైట్ ఇంకో కేక్ కట్ చేస్తాను. ఇవ్వండి చాక్ ఇవ్వండి, పాడండి అందరూ హ్యాపీ బర్త్డే సాంగ్ పాడండి.
Happy birthday to me, happy birthday to me.
Happy
శ్రీవారు రండి.
చిన్న ముక్క పెట్టు నాకు.
బాగానే చేశాను కేకు. హస్బెండ్ చేశాను. Thank you Sharma. Thank you మందల్లి. Cake నచ్చిందా? నేనే చేశాను కేక్. శ్రీవారు చెప్పు హ్యాపీ బర్త్డే.
ఇప్పటికే వ్లాగ్ చాలా పెద్దదైపోయింది కదా, సో ఇంకా వ్లాగ్ చాలా ఉందండి, అది రేపు వ్లాగ్లో పెడతాను. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.